ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 వేడుకలు సూళ్లూరుపేటలో అట్టహాసంగా శనివారం ప్రారంభించారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఈ నెల 18 నుంచి 20 వరకు జరగనుంది. ఇందులో ఇంతకు ముందు 5 సంవత్సరాల ముందు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించారు. తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుపుకోవడం చాలా అదృష్టంగా ఉంది అంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథులందరూ తెలిపారు. ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కు జిల్లా నలుమూలల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసి తిలకించడం అద్భుతమని కలెక్టర్ అభివర్ణించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి మాట్లాడుతూ, ఒక సంకల్పంతో ఒక ప్రాంతం తాలూకా కళా సాంస్కృతిక వైభవాన్ని నిలబెట్టాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమానికి ముందు వచ్చినటువంటి శాసనసభ్యురాలు విజయశ్రీని ఆయన ఈ సందర్భంగా అభినందించారు. ఈ ప్రాంతంలో ఫ్లెమింగో ఫెస్టివల్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ స్థాయిలో సైతం సందర్శకులను, పర్యాటకుల్ని, ప్రకృతి ప్రేమికుల్ని, పక్షుల ప్రేమికుల్ని అందరినీ ఆకర్షించే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తిరుపతి జిల్లా యంత్రాంగాన్ని మంత్రి అభినందించారు.
రంగా రామయ్యలో వాని నడుముకు ఉండేటి బిళ్ళల మొలతాడు సందా మామయ్య.
ఉర్రూతలోగిచ్చే హనుమాన్ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఈ రోజు స్పెషల్ గా ఆయన ఓన్ గా రాసినటువంటి లిరిక్స్ అండ్ అలాగే ఆయన కంపోజ్ చేసినటువంటి గణేష్ సాంగ్ ని thank you so much. అలాగే మరొకసారి అందరికీ మా రిక్వెస్ట్, దయచేసి చినుకులు పడుతున్నాయి.
జై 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 గణేశ. జై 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 గణేశ.